నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కృష్ణారెడ్డిపాలెం గ్రామంలో విజయ సంకల్ప యాత్రలో ఉదయగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పేదవారికి సంక్షేమ ఫలాలను అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అదేవిధంగా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా రాజగోపాల్ రెడ్డి అయిన నన్ను ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పాలూరు మాల్యాద్రి రెడ్డి, సర్పంచ్ నల్లతాటి మహాలక్ష్మమ్మ, మండల కన్వీనర్ కాటం రవీంద్రారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఊరు వాడ ప్రతి ఒక్కరికి చెప్పండి, అన్న వస్తున్నాడు, పరిస్థితులు మారుతాయని చెప్పండి. ఆరో
మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలన మచ్చలేని పరిపాలన మనకు అందించారు. ఆయన వచ్చిన తర్వాత పెట్టిన పథకాలు ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి పథకాలు పెట్టిన దాఖలాలు ఏమాత్రం లేవు. ఆయన పాదయాత్రలో ప్రజల్ని అందరినీ గమనించారు. ఏ విధంగా ఉన్నారు, ఎలా బ్రతుకుతున్నారు అనే పద్ధతిలో ఆలోచించి చూసి ఆయన కళ్ళతోటి చూసిన తర్వాత ఈ నవరత్నాల ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ నవరత్నాల ప్రోగ్రాం తోటి ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రతి ఒక్కళ్ళకి లబ్ధి చేకూరే పద్ధతిలో పెట్టారు. ఈ నవరత్నాల ప్రోగ్రాము అనేది బీదలకు మరీ అన్ని విధాల ఉపయోగపడే పద్ధతిలో పెట్టారు. అదే పద్ధతిలో వాలంటీర్ వ్యవస్థ కూడా వచ్చింది. వాలంటీర్స్ని రెండు లక్షల చిల్లర మంది వాలంటీర్స్ని పెట్టాడు. అంటే ఒక రకంగా నిరుద్యోగ సమస్యను తీర్చడం వరకే ఆయన ఆలోచించారు. ఈ విధంగా ప్రతి ఒక్కటి ఆయన ఈ ఐదు సంవత్సరాలలో చేసిన ప్రతి పని కూడా ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలోనే పెట్టారు. ఈ విధంగా పెట్టిన ముఖ్యమంత్రి ఎవరు ఇప్పటి వరకు లేరు. అదే కాకుండా కులము, మతము, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళకి అందే విధంగా పెట్టారు. ఏమాత్రం పార్టీలు అనేటి చూడాల, తెలుగుదేశమా వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేది ఏమీ చూడకుండానే ప్రతి ఒక్కళ్ళకి లబ్ధి చేకూరే పద్ధతిలో పెట్టాడు. అదే టీడీపీ టైంలో జన్మభూమి కమిటీలని పెట్టారు. జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళ మనుషులకి, టీడీపీ వాళ్ళకే ఈ విధంగా పథకాలు రావటం, వాళ్ళు చెప్పిన కమిటీ మెంబర్ల వారి ద్వారానే ఏదైనా జరగటం అనే పద్ధతిలో పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను గడప గడపకు తిరగటం జరిగింది. ఇక్కడ ఈ ఊర్లో కూడా నేను అప్పుడు చూశాను. ఏ మాత్రం కూడా ఒక్క ఇల్లు కూడా కొరవపోకుండా ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.